సారు మాయన
రావణయ్య, బుడుగు గొడుగు చిట్టి పట్టించింది, లేవండి లేవండి, తెల్లారింది.
రే లేంట్రా లేండి లేంట్రా. అరే లెమ్మంటుంటే చిచ్చి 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 ఎవడ్రా పక్క తడిపింది? మీరా ఎవరు చెప్పండిరా. లే లే అబ్బే రే రండిరా రండి, అంతా వట్టిదే. మీ దిల్ మీరు తీసి చూపండి.
అనే
రే.
నా సొగసే కనిమరుడే దాసుడు కాడా, ఆహా దాసుడు కాడా, ఆహా దాసుడు కాడా.
రామచంద్ర, ఈ పాటకు పాతికేళ్ళు నిండాయి, ఇంకా వడాలంటావా?
నా ఇష్టం, మీ సొమ్మేం పోయే.
సొమ్ము కాదే మతిపోతుంది. కొన్నాళ్ళకి పిచ్చెక్కి రోడ్డు పట్టానే. ఒరే కృష్ణ, మళ్ళీ పడుకున్నావా? లేచి బంగడుకో.
నా పాటంటే మీకు తప్ప ఊరందరికీ ఇష్టమే. పూజ కొద్దీ పురుషుడు అన్నారు.
మామగారు తడి దగ్గర కూర్చోద్దని ఎన్నిసార్లు చెప్పాను?
అదే ఏం లేదు అల్లుడు, నల్లిని చంపుతున్నాను. అయినా పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఏమిటలా కసురుతాడు? ఇలా అయితే నేను సన్యాసం తీసుకుపోతాను.
కర్మ.
దూకుతా దూకుతానన్న సవితే గానీ దూకినా సవిత లేదన్నాడు ఎవడు. పోతే పొమ్మను, ఎవరిని బెదిరిస్తాడు?
ఊరుకోండి.
సర్లే, సిగరెట్ పెట్టేది
వరండాలో పెట్టాను.
బోర్డు సిగరెట్లు ఎవరికి కావాలి?
ఏమండి ఇలా రండి, సిగరెట్లు కొట్టేస్తున్నారు దొంగ పీనుగా.
అమ్మ భయపడిపోయిందా, అమ్మ భయపడిపోయిందా, అమ్మ భయపడిపోయిందా.
శ్రీరామ భూపాలుడు పట్టాభిషేకుడై కొలువుండగా భరత శత్రుఘ్నులపుడు సౌమిత్రి భక్తి పాటలు పాడగా శ్రీరామ భూపాలుడు.
అబ్బా రామచంద్ర, తెల్లారకుండానే రామా భీమా అని ఒకటే గోల. చిచి.
భరత శత్రుఘ్నులపుడు.
అబ్బా వచ్చే గాడిద, ఆ తర్వాత తగలేవే.
అబ్బా, అద్దం గాడిదా అద్దం. వేడు.
దేవుణ్ణి తిడితే దెబ్బ తగులుతుందని ఎన్నిసార్లు చెప్పాలండి?
నీ బొంద. దేవుణ్ణి తిట్టిపోసి లెక్చర్లు ఇస్తూ ఉంటేనే నీకు నీ పిల్లలకి తిండి దొరుకుతుంది, అది గుర్తుంచుకో.
తిట్టకపోతే ఇంకా దొరుకుతుందేమో. మీరు తిడుతున్నా దేవుడు జాలిపడి.
నోర్మై చాలు. అసలు నేను నడిబాదాలు ఎవరు కూర్చోమన్నాడు? పోలా.
బాగుంది, లోపల దోమలు కుట్టి చంపేస్తున్నాయంటే మీరే ఇక్కడ కూర్చోమన్నారు.
సరే అంటే నాన్న ఇప్పుడు అవల్వా ఏడైనా పెట్టుకున్న దొరపతి వచ్చేస్తాడు. పేరు కూడా లేదు వెధవకి, సుబ్బారావు మామగారు కారు ఒకటి.
గుడ్ మార్నింగ్ నాస్తిక్ జీ, రేడియో పెడతారా? వార్తలు టైం అయింది.
లేదు బాబు, బ్యాటరీలు అయిపోయాయి.
ఏమన్నారు?
బ్యాటరీలు అయిపోయాయి.
ఇదిగో బ్యాటరీలు ఉన్నాయి.
నీకెందుకురా?
రాజుగారు మూడ్లో లేనట్టున్నారు.
ఏమండి, కాఫీ తీసుకోండి.
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ. తప్పకుండా నీకేమన్నా బుద్ధి ఉందటే? పట్టపగలు పబ్లిక్ గా సరసాలు ఆడతావా? పోయి లోపల. వాడి వెనకే వస్తావేమి, ముందు తుడిస్తావు.
అయ్యవారు, ఆవిడ తమ్ముణ్ణి పెంచింది, పెద్ద చేసింది, చదివించింది, నిన్న కాక మొన్న పెళ్లి చేసింది. అట్లా తిడుతుంది ఎందుకండి?
కర్మనాయన, ఆవిడ పదవి ఏటే భర్త పోయాడు, ఏ సుఖము ఎరగదు. తమ్ముడు భార్య అయినా కన్న కూతురైనా ఇతరులు సుఖపడుతుంటే చూసి వరవలేదు, కానీ పాపం తర్వాత ఎంతైనా బాధపడుతుంది.
అట్టే అట్టే వాల్చి మాత్రం ముట్టుకోబాకు.
అట్టే అట్టే.
అప్పస్వామి.
ఏమై రావుడు, ఎలా ఉంది ఉద్యోగాల పొజిషన్?
ఏముందంటే మామూలే, రోజు పేపర్లు చూడడం, అప్లికేషన్ రాయడం, పోస్ట్ మ్యాన్ దర్శనం, రెగ్యులేట్ కార్డులు, నిట్టూర్పులు. ఏమే చిట్టి, నీకు కూడా ఒక బాల్చి నీళ్ళు కావాలా?
పోసుకొని వచ్చారా బాబు, భలే సంస్కారం చేస్తున్నావే.
ఏమన్నా అప్లికేషన్ వేస్తే?
ఇదిగో ముందే అర్జెంట్ పని చూడండి, గోచూడే జాగ్రత్త. రుద్దుకోరా.
అమ్మగారు పాలు.
నీ కనపట్లా?
చూడు మీ నాన్న. చిచ్చి.
ఊరుకోండి, వయసు వచ్చిన పిల్ల ముందు ఏమిటో మాటలు.
అన్నయ్య, ఈ లెక్క రైటేనా?
కరెక్ట్.
అన్నయ్య, పదమూడు రెళ్ళు ఎంత?
ఇరవై ఆరు.
అన్నయ్య, దీన్ని కట్టేసి పెట్టావు.
వేస్తానమ్మా, చేయి కడుక్కున్నాక.
కాస్త అన్నం తినేయండి అర్రా. వెళ్ళి రండి, వెళ్ళండి వెళ్ళండి. అయ్యో నామతి, అన్నంలోకి ఆవకాయ అడగలేదేమిరా రాముడు?
బామ్మగారు, అమృతం లాంటి తరవాణి ఉండగా ఆవకాయ డొక్కో లెక్క.
నలభై. వెరీ గుడ్. ఎంత మరి? ఓ నాలుగు నలభై ఇవ్వండి. ఒక ఐదు నాలుగు అప్పిస్తారా?
రెండు నెలలు అప్పిస్తారా సూరయ్యారు? Very good. రెండు పైసలు ఉంటే ఇస్తారా? లేవా? అరే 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 కిస్తిగా మీ అమ్మ నీకు పది పైసలు ఇచ్చిందా? అందులో రెండు పైసలు నాకు అప్పించావు అనుకో, నిన్న ఐదు పైసలు, ఈ వేళ రెండు పైసలు, మొత్తం ఇరవై పైసలు రేపు నీకు ఇచ్చేస్తాను. రెండు పైసలు ఎవరే? రెండు పైసలు తీసుకున్నాను రా. చూసావా? హలో, ఓ ఫైవ్ రూపీస్ ఉంటే అప్పిస్తావేటి? లేదా పోనీ టూ రూపీస్, పోనీ వన్ రూపీస్, ఎయిట్ నాట్స్, ఫోర్ నాట్స్ వదిలే.
ఒరే, ఇవాళ ఎంత కలెక్షన్?
ఏముంది, రూపాయి నలభై రెండు పైసలు. ఆ రెండు పైసలు కూడా కిష్టిగాడు ఇచ్చాడు. వాడు వచ్చి ఏడిచి నేను ఇక్కడి నుంచి పారిపోను. వస్తాను.
చూడు, అవసరం వస్తే ముందు నన్ను అడగమని చెప్పలేదు.
అవసరమా? అరే అదేం లేదు నాకు.
ఒరే, ఎందుకురా ఇలా అప్పులు చేస్తావు?
అలా అడుగు, బాగుంది, చెప్తా విను. చంద్రుడు ఎందుకు వెన్నెలిస్తున్నాడు? పువ్వులు ఎందుకు వికసిస్తున్నాయి? పిల్లలు ఎందుకు నవ్వుతున్నారు? కోకలు ఎందుకు కూస్తోంది? కృష్ణ శాస్త్రి పొయిటరీ ఎందుకు రాస్తున్నాడు? అలాగే ఈ అప్పారావు అప్పులు చేస్తున్నాడు.
చెప్ప, సిగ్గులేదు.
అరే అప్పులు చేయడం సిగ్గు అవసరం లేదని బద్దకిస్తే అలవాటు తప్పిపోతుందిరా.
పరా
పోరా. ఇదిగో నా ఆస్తిని మాత్రం సర్దిక కావాలంటే చూడు, మొత్తం కొంపలన్నీ ఒక్క నిమిషంలో అందరి దగ్గర అప్పులు చేస్తాను. వాళ్ళ మొహంతుడు నాకు అప్పు చేయడం ఇంకా వాళ్ళ. అది నా టెక్నిక్. పువ్వు చెదరకుండా తుమ్మిద తేనె లాగినట్టు సుతారం అలా నొప్పి లేకుండా అప్పు చేస్తాను. అప్పే కదా ఆఫ్టర్ ఆల్.
సన్నాసి.
సన్నా సార్.
బామ్మగారు వెళ్ళొస్తానండి.
తొందరగా వచ్చేయ్ బాబు. ఇదిగో రాముడు, ఇదుంచుకో. అబ్బబ్బా, బళ్ళో వేసేదాకా వెళతానని ఏడుపు, తీరా వేస్తే వెళ్ళనని ఏడుపు, ఏం సద్దురా మీది?
ఏమండి, ఆగండి ఆగండి. మీరు అంతేనంట మీ చిన్నప్పుడు మీ నాయనమ్మ చెప్పారు. ఏడవకరా బుజ్జి, ఏడవక.